నమస్కారం. ఇప్పుడు మనం ఒక పేరెన్నిక కన్నా ఒక ముఖ్యమైన వ్యక్తి యొక్క జీవితం గురించి ఒక జాతక చక్రాన్ని విశ్లేషించుకుందాం. ఆయన శ్రీ వివేకానంద స్వామి. వివేకానంద స్వామి జనవరి 12, 1863 సంవత్సరంలో జన్మించారు. ఈ యొక్క జన్మ తేదీని బట్టి రాశి చక్రంలో గ్రహాలు, ఆయనది ధనుసు లగ్నం వచ్చింది. వృశ్చికంలో రాహువు, తులలో గురువు, కన్యలో చంద్ర శని, మకరంలో రవి బుధ శుక్రులు, మేషంలో కుజులు, వృషభంలో కేతు ఉన్నారు. అలాగే అంశచక్రంలో వచ్చేటప్పటికి వృశ్చికంలో గురుడు, ధనుస్సు లగ్నం, మకరంలో రవి, కుంభంలో రాహు, మీనంలో శుక్రుడు, మేషంలో బుధుడు, వృషభంలో శని, మిథునంలో చంద్రకుజులు ఉన్నారు. అలాగే సింహరాశిలో కేతు ఉన్నారు. ఈ విధంగా రాశి అంశచక్రాలు ఉండటం జరిగింది. దీన్ని బట్టి జాతకాన్ని విశ్లేషించుదాం. భావచక్రానికి వచ్చేటప్పటికి లగ్నం మకర లగ్నం అయింది. దీంట్లో భావంలోకి వచ్చేటప్పటికల్లా రాశిలోకి వస్తే ధనుస్సు లగ్నం అయింది. దీన్ని బట్టి మనం జాతకాన్ని విశ్లేషించి చెప్తాను మీకు. చూడండి, వీరిది ధనుస్సు లగ్నం. ఈ ధనుస్సు లగ్నాధిపతి గురుడు లాభస్థానంలో 11వ స్థానంలో ఉండటం, భావరీత్యా అంటే దశమ స్థానంలో ఉన్నట్లు లెక్క వస్తుంది. అలాగే లగ్నానికి పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు గురుణ్ణి వీక్షిస్తున్నాడు. లగ్నం వర్గోత్తమం చెందడం, రవి వర్గోత్తమం చెందటం, ఈ విధంగా ఉండటం, గురునిపై కుజుడు దృష్టి ఉండటం, ఇవన్నీ చూస్తుంటే వివేకానంద స్వామికి చాలా బలంగా, పొడుగ్గా, దృఢంగా ఉండడానికి కారణమని తెలుస్తుంది. ఇలాగా తృతీయాధిపతి శనేశ్వరుడు, కుంభరాశి అధిపతి శనేశ్వరుడు కన్యరాశిలో ఉండటం, అలాగే భావరీత్యా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి కుజుడు 4లో ఉండటం, దీనికి వల్ల కూడా వివేకానంద స్వామి ఏంటంటే ఆయన చతురస్రాకారమైన భుజాలు కలిగి బలంగా విశాలమైన వక్షస్థలం కలిగి ఉండటం, లగ్నాధిపతి గురుడు లాభస్థానంలో ఉండటం అనుకూల స్థితి. అలాగే నవాంశ లగ్నంలో కూడా ఈ యొక్క భాగాలకి దగ్గరగా ఉండటం, వర్గోత్తమం చెంది ఉండటం వలన గోధుమ వర్ణం కలిగినటువంటి పెద్ద ముఖం విశాలమైన నుదురుతో ఆకర్షణీయంగా ఉండటాన్ని సూచిస్తుంది. ధనస్సు లగ్నం అంటే ద్విస్వభావ రాశి, ఇది కన్యరాశి, ఇది ద్విస్వభావ రాశి. ఈ యొక్క లగ్న చంద్రుడు కూడా ద్విస్వభావ రాశిలో ఉండటం చాలా గమనించవచ్చు. లగ్నానికి నేత్రస్థానంలో శుక్రుని స్థితి, రవిచంద్రుడు అనుకూల స్థితులు. దీనివల్ల ఆకర్షణీయమైనటువంటి కళ్ళతోనే, ఇంకా చెప్పాలంటే పద్మముల వంటి కళ్ళు కలిగిన వారని చెప్పవచ్చు. లగ్నభావంలో రవి ఉండడంతో వివేకానంద స్వామి సన్యాస జీవితాన్ని ప్రారంభించడానికి అవకాశమైంది. అలాగే రాజలక్షణాలు కలిగి ఉండడం కూడా గమనించవచ్చు. చరిత్రకారులు అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈయన్ని కీర్తించడం కూడా జరిగింది. ఎందువల్ల అంటే కుజుడు బలమైన స్థితి, లగ్నానికి పంచమ స్థానంలో స్వక్షేత్రంలో కుజుడు బలమైన స్థితిలో ఉండడం వల్ల ఇది కలిగింది. అలాగే భావలగ్నం భావంలో కూడా రవి ఉండడం, దీనివల్ల ఆయన వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒక విధమైన తెగింపు, ఏదైనా సరే ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకునే అవకాశం అయింది. లగ్నం తృతీయ దీర్ఘకాలంలో ఉండడం వలన యువతల్ని ఆకర్షించి తన వైపు తిప్పుకునేవారు. అలాగే భవిష్యత్తును దర్శించే జ్ఞానం కూడా ఆయనకు ఉండేది, అతీంద్రియ జ్ఞానం కూడా ఉండేది. ఈయనకి చంద్రలగ్నాత్తు ద్వితీయంలో గురుడు ఉండడం, అలాగే లగ్నాత్తు రెండులో బుధుడు ఉండడం వల్ల ఈయన జన్మతః మంచి ప్రసంగికునిగా, మంచి మాట్లాడేటువంటి నేర్పు, కంఠధ్వారణి చక్కగా ఉండేది. ఎందుకంటే ద్వితీయంలో బుధుడు ఉండటం వల్ల అనర్గళంగా చెప్పగలిగే స్థితి ఈయనకి వచ్చింది. అలాగే భావలగ్నంలో రవి శుక్ర బుధులు ఉండటం, అలాగే గురు కుజులు గురుని దృష్టి పడటం, కుజునిపై గురుదృష్టి, గురునిపై కుజు దృష్టి పడటం, ఇవన్నీ కూడా ఈ ప్రభావం ఆయన జీవితం మీద చాలా ఎక్కువగా ఉండటం, అందరిపై ఈయన బలమైన ముద్ర వేయడానికి అసామాన్య నైపుణ్యాన్ని హేతువుగా చెప్పవచ్చు. లగ్నానికి ద్వితీయాధిపతి శని తొమ్మిదో స్థానం అంట. భాగ్యంలో చంద్రునితో పాపస్థానంలో ఉండటం జరిగింది. ఇది చంద్రాత్తు ద్వితీయంలో గురుడు ఉన్న చంద్రాత్తు లగ్నేసుకుంటే మూడో స్థానం, ఎనిమిదో స్థానానికి అధిపతి కుజుడు దృష్టి గురునిపై పట్టం, చతుర్థాధిపతిగా కూడా బలమైనటువంటి కుజుడు అవటం, అలాగే ఈ లగ్నానికి పంచమాధిపతిగా అవటం, అలాగే లగ్నాధిపతి గురుని బలమైన వీక్షణ, ఇవన్నీ కూడా అరుదైన యోగంగానే చెప్పవచ్చు. ఇంత శక్తి సంపన్నుడిగా ఉన్నప్పటికీ ఈ గురు దృష్టి దీని మీద పట్టడం వల్ల జరిగింది. కానీ గురుదృష్టే ఒకవేళ లేదనుకోండి, అప్పుడు ఇది నిరుపయోగమై ఆయన పక్కదారులు పట్టించడానికి హేతువయ్యేది. అలా కాకుండా గురుడే రక్షించారన్నమాట. ఆయన పూర్వజన్మ సుకృతం వల్ల ఈ గురుదృష్టి ఇలా పడటం వల్ల ఆయన ఇప్పుడు ఆధ్యాత్మిక సన్యాసిగా ఉండి 10 మందికి ఉపయోగపడేలా జరిగింది. ఇక శత్రురోగ రుణాలు సూచించినటువంటి కేతువు షష్ఠ స్థానంలో ఉండగా ఈ షష్ఠాధిపతి శుక్రుడు భావలగ్నంలో శుక్రుడు లగ్నంలో ఉండడం జరిగింది. దీనిపై మరే శుభదృష్టి లేకపోవడం వల్ల వీరిపై విశేషమైనటువంటి వ్యతిరేకత కూడా ఏర్పడింది. శుక్రుడు ఇక్కడ ఉండటం వల్ల ప్రపంచ సర్వమత సభలో కూడా ప్రసంగం చేయనివ్వకుండా అడ్డుకోవడానికి కూడా వీరికి ఇబ్బంది కలిగించారు. చంద్ర శనిలు ఈ రెండు కూడా కలయిక వివేకానందుని యొక్క విశేష మానసిక ఒత్తిడి గురి చేసిందని చెప్పవచ్చు. ఈ యోగము కన్యరాశిలో ఏర్పడటంతో నైతికంగా నిబ్బరంగా ఉండడానికి జరుగుతున్న విషయాలను తనకు అనుగుణంగా మార్చుకునే మనోస్థైర్యానికి కారణమైనట్లుగా చెప్పవచ్చు.